Welcome to CKRS club అండి. రాధే రాధే. ఈరోజు మనం గోదా పాసురాల్లో 11వ పాసురంలోకి వచ్చాము. ఈ 10 రోజులు పాసురాలు చెప్పుకొని అమ్మ దయవల్ల, గోదాతల్లి దయవల్ల, శ్రీకృష్ణ పరమాత్మ దయవల్ల ఈ 10 రోజులు పూర్తి చేసుకొని 11వ రోజు 11వ పాసురంలోకి వచ్చాము. మనం ఈ పాసురం చెప్పుకునే ముందు ఒక భజన చెప్పుకుందాము. అదేంటంటే, రాధే రాధే బోల్, రాధే రాధే బోల్, రాధే రాధే బోల్, శ్రీకృష్ణ రాధే రాధే బోల్, రాధే రాధే బోల్, రాధే రాధే బోల్, జై శ్రీకృష్ణ రాధే రాధే బోల్, రాధే రాధే బోల్, రాధే రాధే బోల్, జై రాధే బోల్. జై శ్రీకృష్ణ. ఈరోజు మనం ఈ పాసురంలో 11వ పాసురంలో అమ్మ ఏం చెప్తున్నారంటే, ముందు ఈ 10 పాసురాల్లో గోపికల్ని నిద్రలేపుతున్నారనమాట. ఒక్కొక్క గోపికని ఒక్కొక్క రోజు నిద్రలేపుతూ వస్తున్నారు. నిన్నటి వరకు 5 గోపికల్ని నిద్రలేపారమ్మ. ఆమె నిద్ర లేపడము అని అంటే మనం చెప్పుకున్నాం కదండి, వాళ్ళది యోగ నిద్ర అని చెప్పని. నిన్నటి పాసురంలో అమ్మ స్వామి ఇంటి పక్కనే ఉండి ఆయన్ని స్వామివారిని ఎప్పుడూ చూస్తూ వీళ్ళింట్లో వచ్చి స్వామి ఆడుకుంటూ వాడుకుంటూ ఆమెతో పాటు ఎప్పుడూ ఉంటూ ఉంటారట. అటువంటి స్వామి ఎప్పటికీ మనతోనే ఉంటారు అని చెప్పని ఆ గోపికమ్మ ఎప్పుడూ అనుకుంటూ ఉంటుందిట. ఈ గోపికమ్మ కూడా అట్లాగే అనుకుంటూ ఉంటుందిట. కృష్ణ పరమాత్మని దగ్గరగా ఉండి దగ్గరగా అనుభవించిన వాళ్ళు రేపల్లెలో ఉన్న గోపికలు, గోపాలకులు, గోవులు కూడా చిన్న చిన్న గోవులు కూడా ఎప్పుడూ సౌందర్యంతో ఉండేవిట. ఈ 6వ గోపిక అమిత సౌందర్యవంతురాలట. ఆమె నెమలి నాట్యం చేసినట్టుగా నాట్యం చేస్తుంది ఈమె. అటువంటి గోపికని స్వామి మురళీనాదాన్ని వింటూ నువ్వు హాయిగా యోగ నిద్రలో ఉన్నావా తల్లి అని చెప్పని గోదా తల్లి చెప్తున్నారనమాట.
ఎవరికైనా అంటండి వాళ్ళ స్వయం ప్రకాశం అనేది, వాళ్ళ శక్తి అనేది ఒక జ్ఞాని అయిన వాళ్ళకి, అందరికీ కాదు, ఒక జ్ఞాని అయిన వాళ్ళకి వాళ్ళ వయసు చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పటికైనా తక్కువే ఉంటుంది, 25 సంవత్సరాలే ఉంటుందిట. ఎందుకంటే 24 తత్వాలతో కూడినది ఈ దేహం కదా. 25వ తత్వం ఏంటి? భగవానుడు. అట్లా 25 తత్వాలతో 25 సంవత్సరాలు అనే ఉంటారట. అదేంటంటే ఓంకారంతో ఉన్న ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి నిరంతరం ఓంకారాన్ని జపిస్తూ ఉంటే మన మనసు కూడా ఆ ఓంకారంతో నిమగ్నం అయిపోతుందిట. అటువంటి దాన్ని మనం జపిస్తూ, ఓంకారాన్ని జపిస్తూ స్వామిని మనం ఎప్పుడూ మన మనసులో ఉంచుకోవాలి. ఆయన్ని శ్రీరామచంద్రమూర్తిని చూసి దశరథ మహారాజు ఆయన వార్ధక్యాన్ని కూడా మర్చిపోయినాట. ఆయనకి ఎన్ని ఏళ్ళప్పుడు? 60,000 సంవత్సరాలట. దశరథ మహారాజుకి 60,000 సంవత్సరాలు ఉన్నా కూడా ఆయన 25 సంవత్సరాలు రాముల వారిని చూసి, అంటే ఆయనకి 25 సంవత్సరాలనే కాదు, ఇంకా చాలా చిన్నవాడు ఆయన. కాకపోతే ఏంటంటే ఎప్పటికీ ఆయన 25 సంవత్సరాలుగానే ఉండిపోయినారట. ఎందుకు? మానసికంగా చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళట రామయ్య తండ్రిని చూసి. అట్లాగే భగవంతుడిని చూసినప్పుడు కూడా మనమైనా గోవులైనా గోపికలైనా ఎవరైనా కూడా అమితోత్సాహంతో ఉంటారు. ఆయన్ని చూసి, స్వామిని చూసి పెద్ద పెద్ద ఆవులు కూడా చిన్న ఆవుల్లాగా చిన్నగానే అయిపోయి ఆయన్ని చూస్తూ ఉండిపోయేవిట. స్వామి కనిపించంగానే స్వామితో పాటు పరిగెత్తుతూ వెళ్ళిపోయేవిట. అలా లోకంలో లెక్కింపదగ్గ సంఖ్య ఉన్నవి కొన్నే ఉన్నాయిట. కానీ కొన్నిటికి అసలు లెక్కింపే చేసే సంఖ్య అనేది ఉండదట. కొన్నిటికే లెక్కించే శక్తి ఉంటుందిట, లెక్కింపగలవిగా ఉంటాయట. కొన్నిటికి అసలు లెక్క పెట్టలేనన్నిగా ఉంటాయట. అట్లాగే మనం ఈ ఆత్మతోటి ఎన్నో జన్మలు ఎత్తుంటాం. అట్లా ఆ ఎత్తిన జన్మలకు మనం లెక్క పెట్టలేం. అట్లాగే భగవంతుడి అవతారాలు చాలా అవతారాలు ఎత్తి ఉన్నారు స్వామి. అటువంటి అవతారాలు ఉన్న స్వామి ఉన్నారు. అట్లాగే రాముల వారి గుణాలు, రామోన్ విగ్రహవాన్ ధర్మ అంటారు కదా వాల్మీకి మహర్షి రామాయణంలో చెప్పిందంటూ, రామో విగ్రహవాన్ ధర్మ, ధర్మానికి ఒక రూపం అనేది వస్తే ఆయనే రామయ్య తండ్రి. అటువంటి రామయ్య తండ్రి శ్రీకృష్ణుడి అల్లరి, ఆయనేమో ధర్మానికి ప్రతిరూపం. శ్రీకృష్ణుడు స్వామి అల్లరికి ప్రతిరూపం అంట. ఆయన చేసే అల్లరి చేష్టలు, అల్లరి పనులు చాలా ఉండేవిట గోకులంలో. వాళ్ళ దగ్గర చాలా అల్లరి చేష్టలు చేశారట స్వామి.
అట్లాగే ఇసుకలో ఎడారిలో ఉండే ఇసుక రేణువులు మనం లెక్కబెట్టలేము. అలాగే చంద్రమండలంలో ఉన్న నక్షత్రాలు లెక్కబెట్టలేము, ఆకాశంలో ఉన్న నక్షత్రాలని లెక్కబెట్టలేము. ఇటువంటివన్నీ కూడాను మనకి లెక్కించలేనివిగా ఉంటాయి. అటువంటిదే భగవంతుడి గుణాలని సుగుణాలని కూడా మనం లెక్కబెట్టే స్థితిలో మనం లేము. కానీ ఆయన్ని ఎప్పుడూ మనతోనే ఉండాలి అని చెప్పని మనం అనుకుంటాము. ఇట్లాగే ఇన్ని లెక్కబెట్టలేని స్థితిలో ఉన్న వాటిలాగానే ఇప్పుడు ఉన్న ఈ గోదా తల్లి పిలవటానికి వచ్చిన ఈ గోపికమ్మ దగ్గర కూడాట గోవులు ఎన్నో ఉన్నాయిట. అసలు వీళ్ళు లెక్కబెట్టలేనన్ని గోవులు ఉన్నాయిట ఆమె దగ్గర. అంత సంపద కలిగిన తల్లి ఆమె. అటువంటి సంపద ఉంది కదా నీకని చెప్పని నువ్వు స్వామితో యోగ నిద్రలో ఉండి స్వామిని స్మరించుకుంటూ నువ్వు బయటికి రావమ్మా. మీ గోవత్సాల దగ్గర పితుకుతున్న వాళ్ళు నందులు, గోవుల దగ్గర ఉండే కాపరులందరూ కూడా చాలా బలమైన వాళ్ళు, బలశాలురు. వాళ్ళందరూ కూడాను చక్కగా పాలు పితుకుతూ వీళ్ళు పితకటానికి ఎప్పుడు వస్తారా అని చెప్పని ఈమె దగ్గర ఉన్న గోసంపదలో ఉన్న గోవులన్నీ ఎదురు చూస్తూ ఉంటాయిట. అట్లా అమ్మ మనకి ఈ పాసురంలో చెప్పారనమాట. మనం ఈ పాసురంలోకి వెళ్ళి చదువుకొని ఇంకొంచెం పాసుర వివరణ మనం చెప్పుకుందాం. ఈరోజు మనం 11వ పాసురంలోకి వెళ్తున్నాం అన్నమాట. కత్తు కరవై కడంగల్ పలకరందు செத்தார் திரளழிய சென்று செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவரர்தம் போர்க்கொடியோ புத்தர் வகுள் புனமையிலே போதராய் சுத்தத்து தோழார் எல்லாரும் வன்று நின் முத்தகும் புகழ்ந்து முகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்ணாட்டி நீ எத்துக்கெருங்கும் பொருளேலோரெంబావాయ్. ఆండాళ్ తిరువరుగళే శరణం శరణం. అమ్మ ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటేనండి, ఆరవ గోపికని, ఇప్పటి వరకు 5 గోపికల్ని నిద్రలేపారు. ఇప్పుడు ఈ పాసురంలో అమ్మ ఆరవ గోపికని నిద్రలేపుతున్నారు. ఆమె ఒక బంగారు తీగలాగా ఉంటుందిట, చాలా అందమైనదిట. ఈ తల్లి చాలా అందమైన తల్లి రూపంట. నెమలిలాగా నాట్యం చేస్తుందిట, కోకిలలాగా పాడుతుందిట. అంతటి సుగుణవంతురాలు, రూపవంతురాలు, గుణవంతురాలు అయినా ఈ తల్లిని, ఈ గోపస్త్రీని లేపడానికి ఆండాళ్ తల్లి వెళ్ళి తలుపులు కొడుతోంది. అమ్మా నువ్వు బయటికి రా, నీ అంతఃపురంలో నుంచి బయటికి రా, మేమందరం ఇక్కడ నీకోసం ఉన్నాము, వేచి ఉన్నాము, కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళదాము, వెళ్ళి కృష్ణ పరమాత్మని పిలుచుకుని వద్దాం. నువ్వు ఉలుకు పలుకు లేకుండా కృష్ణుని గురించి పాడుతున్నా, మేము ఏం మాట్లాడుతున్నా నువ్వేమి చెప్పకుండా ఇక్కడే ఉన్నావు అని చెప్పని ఆరో గోపికని మేల్కొల్పుతున్నది అనమాట అమ్మ. మనం చేసే ప్రతి పనిలో ఏదైనానండి మన మనస్సు అనేది అక్కడ పూర్తిగా మనసు దాని మీద పెడితే ఆ పనికి స్వామే విజయాన్ని చేకూరుస్తా, నేను నీ వెంటే ఉంటాను, మీ వెంట ఉండి నేను ఆ పనిని నేను పూర్తి చేస్తాను, మీరు భయపడద్దు, బాధపడవద్దు అని చెప్పని ప్రపంచంలో ఉన్న అందరికీ నేను తోడుగా ఉంటాను అని చెప్పని స్వామి చెప్తారనమాట. అట్లాగే మనకు భాగవతంలో పోతనామాత్యులు చెప్పారు ఏంటంటే, స్వామి చిన్నవాడిగా వ్రేపల్లిలో ఉన్నప్పుడు ఈ వీళ్ళందరూ నందవ్రజంలో వాళ్ళందరూ గోవర్ధనగిరికి ఉత్సవాలు చేస్తుండేవాళ్ళట. ప్రతి ఏటా ఉత్సవాలు చేస్తున్నప్పుడు ఇంద్రుణ్ణి ఒక నాయకుడిగా, ఇప్పుడు పూజకి కృష్ణ పరమాత్మని పిలిచినట్టుగా నందవ్రజంలో వారందరూ ఇంద్రుణ్ణి పిలిచేవాళ్ళట. ఎందుకు ఇంద్రుడికి పూజించేవాళ్ళట? ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడాలన్నా, పంటలు బాగా పండాలన్నా ఏదైనా వరుణదేవుడి అనుగ్రహం, దాంతోపాటు ఇంద్రుడి అనుగ్రహం ఉండాలి కాబట్టి, దేవతలకు నాయకుడు ఇంద్రుడు కాబట్టి ఇంద్రుడిని పిలిచి వాళ్ళు ఈ ఇంద్రుడికి పూజించేవాళ్ళట. అట్లాగే వీళ్ళందరూ కూడా పూజిస్తున్నప్పుడు కృష్ణ పరమాత్మ అన్నారట, ఎందుకు ఇంద్రుడిని పేరు పూజించటం, నన్ను పూజించండి అన్నారట. ఎందుకు నన్ను పూజించండి అని అంటే ఈయన సాక్షాత్తు భగవానుడని లోకానికి తెలియపరచటం కోసం స్వామి అంత చిన్నవాడయుండి కూడా ఆయన్ని పూజించమని నందవ్రజంలో ఉన్న పెద్దలందరికీ స్వామి చెప్పారట. అప్పుడేంటి వీళ్ళందరూ ఇంకా స్వామి కృష్ణ పరమాత్మ చెప్పాడు కదా అని చెప్పని వీళ్ళందరూ కూడా స్వామిని పూజించడానికని అన్ని తినుబండారాలు, పూజా సామగ్రి అన్నీ సమకూర్చుకొని వీళ్ళు పూజ చేయడానికి ఏర్పాట్లో ఉంటారు. ప్రతి సంవత్సరం నాకు పూజ చేస్తున్న వాళ్ళు ఈ సంవత్సరం ఆయనకి చేస్తున్నారు, ఆ చిన్న పిల్లవాడు ఆ పిల్లవాడికి చేస్తున్నారని ఇంద్రుడికి కోపం వచ్చిందట. అంతే కదా, ఇప్పుడు ప్రతిసారి ఏదైనా సభలు సమావేశాలు పెట్టుకున్నప్పుడు పెద్దల్ని ఎవరినైనా పిలుచుకుంటాం మనం. అట్లాగే పిలుచుకున్న వాళ్ళని ప్రతిసారి పిలిచేవాళ్ళని కాకుండా ఇంకోళ్ళని పిలిచామనుకోండి, వాళ్ళ కోపం వస్తుంది కదా, ఈసారి నన్ను పిలవకుండా వాళ్ళని పిలిచారని చెప్పని. అట్లాగే ఇంద్రుడికి కూడా కోపం వస్తుందట బాగా. కోపం వచ్చి వరుణదేవుడికి చెప్తాడట, నువ్వు వెళ్ళి నందవ్రజంలో గోకులంలో బాగా వర్షాలు ఉరుములు మెరుపులతోటి కూడిన వర్షాలని కురిపింపజేయి, ఎడతెరిపి లేకుండా కురవాలి, బాగా ఉరుములు మెరుపులతోటి వర్షాలు కురవాలి అని చెప్పని ఇంద్రుడు చెప్తాడట. అలా చెప్పినప్పుడు ఇంకా వరుణదేవుడు మరి ఆయన అధినేత అయినప్పుడు వాళ్ళ రాజు అయినప్పుడు చేస్తాడు కదా. అట్లాగే వరుణదేవుడు వచ్చి వర్షాలు కురిపిస్తుంటే ఇంకా మొత్తం గోకులం అంతా వర్షాలు వచ్చి మునిగిపోతూ ఉంటుందట. కృష్ణ పరమాత్మ ఉన్నా కూడా అలా జరుగుతుంది అని అంటే ఈయన లీల చూపించడం కోసం స్వామి అట్లా చేశారనమాట. అప్పుడు ఈయన ఏం చేస్తారు, చిటికెన వేలి మీద తన చిటికెన వేలి మీద గోవర్ధనగిరిని ఎత్తుతారనమాట. అప్పుడు ఎత్తినప్పుడు ఎత్తి స్వామి పిలుస్తారు. అది మనకు భాగవతంలో పోతనామాత్యులు చెప్పిన పద్యాన్ని మనం ఇందులో విన్నవించుకుందాం. బాలుండాడుచు నాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందాల్చిన లీల లే నగవుతో కృష్ణుండు తానం మహాశైలంబున్ వలకేల దాల్చి విపుల ఛత్రంబుగా పట్టే నా పీలాభ్రచ్యుత దుశిలాచకిత గోగోప గోపంక్తికిన్ అన్నట్ట. అంటే ఏంటి, ఆయన అంత పెద్ద పర్వతాన్ని గోవర్ధనగిరిని ఆయన చిటికెన వేలుతోటి ఒక ఛత్రంలాగా ఒక గొడుగు ఎత్తినట్టుగా స్వామి ఎత్తిపట్టారట. ఎత్తిపట్టి అందరూ రండి, దీని కిందికి రండి, అందరూ వచ్చి ఉండండి అని చెప్పని చెప్తే వీళ్ళందరూ గోవులకు, గోపికలకి, గోపాలకులకి ఆ నందవ్రజంలో రేపల్లెలో ఉన్న వాళ్ళందరినీ రమ్మనమని చెప్పని స్వామి పిలిచి ఆ గోవర్ధనగిరిని పైకెత్తితే ఎడతెరిపి లేకుండా 10-15 రోజులు పైన అట్లా వర్షాలు ఉరుములు మెరుపులతోటి వర్షాలు కురిపించారట వరుణదేవుడు. కురిపించినప్పుడు వీళ్ళందరూ అనుకున్నట్ట, ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా వాళ్ళలో నందవ్రజంలో ఉన్న వృద్ధుల్లో వాళ్ళందరూ మనసులో అనుకుంటున్నారట, ఇప్పుడు చిన్నపిల్లవాడు కదా అనని. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా జాలండోయని దాని క్రింద నిలువన్ శంకింపగా పోలదీ శైలంబోనిధి జల జంత సంయుధ ధరాచక్రంబు పైబడ్డ నాకేల్లల్లాడదు బంధులార నిలుండి క్రింద ప్రయోజనంబునన్ అన్నారు స్వామి. అంటే ఏంటి, మీరు భయపడద్దు, నేను మీకు రక్షగా ఉన్నాను, నేను ఈ ఛత్రంలాగా ఈ గొడుగులాగా దీన్ని పట్టుకున్నాను, దీన్ని ఆ గోవర్ధనగిరిని, అటువంటి గోవర్ధనగిరిని నేను పట్టుకొని మీకు రక్షణ కల్పిస్తాను, మీరందరూ రండి, మీరేం భయపడద్దు, బాలుడు ఇతను ఇట్లా పట్టుకోగలడా అని చెప్పని మీరేమీ భయపడద్దు. మొత్తం బ్రహ్మాండమంతా వచ్చి మీద పడినా కూడా, ఆకాశం మిన్ను విరిగి మీద పడినా కూడా నా చేతికి ఏం కాదు, మీరేం భయపడద్దు, నేను చిన్నపిల్లవాడినైనా నేను చక్కగా పట్టుకుంటాను, దీని కింద నిలవండి, నన్నేమి శంకించద్దు మీరు అని చెప్పని భగవానుడు శ్రీకృష్ణ భగవానుడు అట్లా చెప్పి వాళ్ళందరినీ ఆ దాని కింద గోవర్ధనగిరి కింద ఉంచి స్వామి ఉంచారట. వాళ్ళందరినీ అట్లా రక్షించారు. అటువంటి మనం పరిపూర్ణమైన విశ్వాసంతో స్వామి దగ్గర మనం గనక ఉంటే ఎటువంటి బాధ ఉండదు, ఎటువంటి కష్టం ఉండదు. అటువంటి నమ్మకం అనేది స్వామి మనకు కల్పిస్తాడు. సమత్వం యోగ ఉచ్యతే. జయాపజయాల్లో కూడా యోగం అనేది ఉంచితే మనకి జయాపజయాల్లో కూడా స్వామి మన వెనకాలే ఉంటాడు. సంపద ఆనందము అన్నీ కూడా మనకు స్వామి వల్లనే వస్తాయి అని చెప్పని అమ్మ ఇందులో చెప్తున్నారనమాట. మనం చేసే కర్మల్లో కూడా రెండు రకాలు ఉంటాయటండి, సంచిత కర్మలు, ఆగామ కర్మలు అని. సంచిత కర్మలు అంటే ఏంటంటే మనం జన్మ ఎత్తినప్పుడు మనతో పాటు వచ్చే కర్మల్ని సంచిత కర్మలు అంటారు. మనం పోయిన జన్మల్లో మనం ఏవైతే ఎత్తుంటామో మన జన్మలు, ఆ జన్మల్లో ఏమేం చేసుకుంటామో దాన్ని బట్టి మనకి వచ్చే కర్మల్ని సంచిత కర్మలు అంటారు. ఆగామ కర్మలు అంటే ఏంటంటే మనం ఈ జన్మలో చేసుకున్నవి పాపమైనా పుణ్యమైనా ఏదైనా కూడా మనకు వచ్చే జన్మలోకి వస్తాయిట. అటువంటి వాటిని ఆగామ కర్మలు అంటారట. అటువంటి కర్మలు మీరు ఏదైతే మంచివి చేసుకుంటారో అవి మీకు వచ్చే జన్మలోకి వస్తాయి. మీరు ఈ జన్మలో మంచివి విషయాలు వినటము, మంచి భగవంతుడితో సంబంధం ఉంచుకోవడము, మనసుని భగవంతుడి దగ్గర నిలుపుకోవడము, అటువంటివి చేసుకున్నందువల్ల ఎటువంటి కర్మలైనా కూడాను మీకు వెళ్ళిపోతాయి అని చెప్పని అమ్మ ఇందులో చెప్తున్నారు. అటువంటి స్థితిలో ఉన్నది ఈ గోపికా తల్లి. అమ్మ, మీ గోకులంలో ఉన్న పాలు గోవులన్నిటికీ పాలు పితికేశారు, అయిపోయింది. పాలు పితకటం అయిపోయింది, కృష్ణుడికి నైవేద్యం పెట్టడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. నువ్వు మాత్రం లేచి బయటికి రా అమ్మా. నువ్వు పురివిప్పి నాట్యం చేసి సంగీతం పాడితే స్వామి కూడా వచ్చి మాతో పాటు పూజ చేయించుకుంటారు. నువ్వు వస్తే కానీ స్వామి రారట, రమ్మనమని చెప్పని ఆండాళ్ తల్లి ఈమెకి చెప్తున్నదనమాట. నువ్వు ఒక్కడివి భగవంతుడితో ఏకాంతంలో ఉండి నువ్వు తులసిమాలలు అవి కట్టి అలంకరించి నువ్వు ఒక్కదానివి భగవంతుడితో ఏకాంతంలో ఉండి నువ్వు ఆనందాన్ని అనుభవించేదానికంటే నలుగురితో మా అందరితో చేరి నువ్వు ఆనందాన్ని అనుభవించు. ఇప్పుడు మనం ఒకళ్ళం కూర్చొని భజనలు పాటలు పాడుకున్నాం అనుకోండి, అంత ఆనందం అనిపించదు. అదే 10 మందిని చేరి పారాయణలో భజనలో పాటలో పాడుకుంటూ ఉంటే ఆ ఆనందము అనేది ఎక్కువగా అనిపిస్తుంది. అట్లాగే భగవంతుడి కీర్తించాలన్నా కూడా మనకు మంచి మనసు, మంచి నోరు, మంచి ఈ బుద్ధి కావాలి అని చెప్పని అమ్మ ఇందులో చెప్తున్నారనమాట. అటువంటి మంచి బుద్ధి మంచి మనస్సు ఉన్నదానివి నువ్వు, అందుకని నువ్వు కూడా వచ్చి మాతో కలిసి చక్కగా పాటలు పాడి నాట్యం చేసి స్వామిని అనుగ్రహాన్ని కోరుకుందామని చెప్పని అడిగితే ఆ అమ్మ గోదా తల్లి పిలిచిన పిలుపుకి ఈ గోపిక వచ్చి వీళ్ళతో పాటు చేరి వెళుతుంది స్వామిని అనుగ్రహించమని అడగటానికి అని ఈ విషయాన్ని అమ్మ ఇందులో విన్నవించారు. నేను తెలియపరుచుకున్నాను. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ, రాధే రాధే.
ఈరోజు మనం జగన్నాథ స్వామి ప్రసాదంలో రసబలే చేసుకుంటున్నామండి. దానికి ముందుగా బాణలు పెట్టుకొని నెయ్యి వేసుకొని అందులో బొంబాయి రవ్వ ఒక గ్లాస్ పోసుకోవాలి. బాగా కొంచెం మనం రవ్వ లడ్డుకి ఎలా అయితే వేయించుకుంటామో కొంచెం అలాగూ కమ్మటి వాసన వచ్చేటట్టుగా దాన్ని కలర్ మారి స్మెల్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి రవ్వని. అలా వేయించి పక్కన పెట్టుకోవాలి. ముందు అలా వేయిస్తూ ఉండాలన్నమాట. కొంచెం స్లోగా వేయిస్తే, సిమ్లో పెట్టి, హైలో కాకుండా సిమ్లో పెట్టి వేయిస్తే చక్కగా కమ్మటి వాసన వస్తుంది రవ్వ. ఇది జగన్నాథ స్వామికి చాలా ఇష్టమైన ప్రసాదం అని చెప్పని ఎక్కువగా చేస్తారు అక్కడ జగన్నాథ స్వామి, పూరి జగన్నాథ స్వామి దగ్గర. సరే, మనం కూడా రోజు చేసుకుంటున్నాం కదా జగన్నాథ స్వామి ప్రసాదాలు, ఏదో ఒకటి నాకు చేతనైనంతలో చేస్తున్నానండి. మీరు కూడా చేసుకొని చూసి టేస్ట్ చూసి ట్రై చేయండి. అందులో ఒక గ్లాస్ పాలు పోయాలి. మనం ఇప్పుడు ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, దానికి 1.5 గ్లాస్ పాలు పోయాలి. పోసి బాగా ఉడకనివ్వాలి దాన్ని. ఇట్లా ముద్దగా అవుతుందన్నమాట. బాగా మనకు హల్వాలాగా కాదు, ముద్దగా అవుతుంది. అలా అయిన తర్వాత ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టాలి. కావాలంటే కొంచెం పాలు కనుక తగ్గితే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఏదైనా వేయచ్చు. కాకపోతే ఏంటంటే ముందు పాలతోనే ఉడికితే బాగుంటుంది అది ప్రసాదము. ఇట్లా పాలు పోసి ముద్దలాగా వాటర్ అన్నీ పాలు అవి అన్నీ ఎగిరిపోయే వరకు ఉంచి ముద్దలాగా అయ్యే వరకు ఉంచాలి, కలుపుతూ ఉండాలి. నెయ్యి ఏమి కొంచెం ఫ్రైకి వేస్తే చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఎక్కువ ఈ ప్రసాదాలన్నీ స్వామికి 59 రకాలని చేస్తారటండి అక్కడ. ఆ స్వామికి చేసే ప్రసాదాల్లో మనం చేసుకోగలిగినవి చేతైనవి నేను కొన్ని చేసి స్వామికి నైవేద్యంగా పెడుతున్నాను, ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఇటువంటి ప్రసాదాలు చేసుకొని స్వామికి నైవేద్యం పెట్టండి ఈ ధనుర్మాసంలో. ఇలా వచ్చిన రవ్వని ఉడికిన దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని ముద్దలాగా అవుతూ చల్లారిపోతుంది ఇది. ఇంకొక పక్కన ఇంకొక బాణల్లో కొంచెం పంచదార, ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పంచదార చాలు, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం వాటర్ వేసుకొని మనం గులాబ్ జామ్ పాకానికి ఎక్కువ వేసుకున్నాం కదా, అట్లా కాకుండా కొంచెంగా కొంచెంగా వాటర్ వేసుకొని ఒక హాఫ్ గ్లాస్, పెద్ద గ్లాస్ అయితే ఒక హాఫ్ గ్లాస్ వేయండి, మీడియం గ్లాస్ అయితే ఒక గ్లాస్ వేసుకోండి. వేసి బాగా పాకం వచ్చేలాగా కరగనివ్వాలి. గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ రావాలన్నమాట. ఇది సేమ్ అలా కాకుండా దానికి ఎక్కువ నీళ్ళు పోస్తాం కదా, దీనికి వాటర్ ఎక్కువ అక్కర్లేదు. కొంచెంగా వాటర్ పోసి బాగా కలుపుకుంటే పాకం వస్తుంది. అలా పాకం వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట. తిప్పుతూ ఉంటే త్వరగా వస్తుందన్నమాట అది పాకం. అదిగోండి అలా పాకం వస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఆ పాకాన్ని తీసి కొంచెం 2 జీరలు వచ్చే వరకు ఉంచుకోవాలన్నమాట దాన్ని. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా రవ్వ, బొంబాయి రవ్వ, అందులో కొంచెం యాలక పొడి, ఒక 3 స్పూన్స్ పాల పొడి కూడా వెయ్యాలి. వేసి కలుపుకోవాలి బాగా బాగా స్మూత్గా మనకి మెత్తగా పిండిలాగా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అట్లా బాగా స్మూత్గా కలపాలి. రవ్వ ఈ పిండి అన్నీ బాగా కలిసిపోవాలన్నమాట, ముద్దలాగా అయిపోవాలి. మనం చపాతీ పిండి అంటే కొంచెం పలచగా కలుపుకుంటాం కదా, అట్లా కాకుండా పూరీ పిండి వేస్తాం కదా, అట్లా కొంచెం అతుక్కోకుండా చేతికి కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. అలా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి దాన్ని. మొత్తం కొంచెం టైం తీసుకుంటుంది, మెత్తగా కలుపుకోవాలన్నమాట దాన్ని. మీరు చల్లారిపోయింది కదా అని చెప్పని గట్టి అయిపోయింది అనుకోకండి, చక్కగా అనే వస్తుంది. అది అలా స్మూత్గా పూరీ పిండిలాగా అలా వస్తుంది. అలా వచ్చిన దాన్ని ఉండలు ఉండలుగా చేసుకొని మనం చిన్న చిన్న ఉండలు చేసుకొని మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలు చేసుకొని స్మూత్గా ఒక బిళ్ళల్లాగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి దాన్ని. అట్లా చేతికి కొంచెం నెయ్యి రాసుకున్నారనుకోండి కొంచెం బాగా వస్తుంది, పగలకుండా వస్తాయి. అలా బిళ్ళల్లాగా చేసి పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైలో వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత, బాగా అంటే మరీ బాగా కాదు, కొంచెం కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసి కలపకూడదు, వెంటనే కదపకూడదు. వేసిన తర్వాత కొద్దిసేపు అట్టి పెట్టాలి. అట్లాగే కొద్దిసేపు అలాగే అట్టి పెట్టి అప్పుడు మనం దాన్ని తిప్పాలన్నమాట. వెంటనే తిప్పితే ఏమవుతుందంటే పగిలిపోతాయి, అవి విచ్చిపోతాయి. బొంబాయి రవ్వ కదా, వెంటనే కలిపితే మనం విచ్చి పగిలిపోతాయి. అట్లా కాకుండా కొంచెం సేపు ఉంచి దాన్ని వేగిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలి. మెల్లగా తిప్పుతూ ఉంటే అవి వేగుతాయి అన్నమాట. గోల్డ్ కలర్లో వచ్చే వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. కానీ రకరకాలుగా వాళ్ళు బాగా ప్రసాదాలు చాలా టేస్ట్గా చేసుకుంటారండి అక్కడ.
మనం కూడా అలాగే చేసుకుని ప్రయత్నం చేద్దాము. మీరు కూడా ఈ చూసిన వీడియోలో చూసిన ప్రసాదాలు అవి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చూసి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు సంక్రాంతి నెల కాబట్టి మనం స్వామికి ఏదో ఒకటి నైవేద్యం పెట్టుకుంటాం కదా ఎవరమైనాను. అట్లాగే నేను చేస్తా, మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎట్లా ఉన్నాయి అనేవి నాకు తెలియజేయండి. ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటాయి, పిల్లలకి బాక్స్లోకి దానికి ఎప్పుడన్నా గబాలన స్వీట్ తినాలనిపించినప్పుడు చేసుకోవచ్చు. ఇట్లాగూ త్వరగా అయిపోయే స్వీట్ ఇది. ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేయాలన్నమాట. అవి కొంచెం లైట్గా ఉండే వరకు ఉంచాలి, మరీ డార్క్ కలర్లో రాకూడదు. కొంచెం టైం తీసుకుంటుంది వేగటానికి. అలా వేగిన తర్వాత గోల్డ్ కలర్లోకి వచ్చాక దాన్ని తీసేసి ముందుగా తీసి పెట్టుకున్న పాకం ఉంది కదా, షుగర్ పాకం, అందులో వేసుకోవాలి. ఇవి వేసేసి కాసేపు మూత పెట్టి ఉంచితే ఆ షుగర్ ఇవి పీలుస్తుంది అనమాట లోపలికి, బాగుంటుంది. కొంచెం సేపు ఉంచాలి, వెంటనే తీసేయకూడదు. షుగర్లో వేసేసి కాసేపు, షుగర్ కూడా వేడిగా ఉంటుంది కాబట్టి బాగానే ఉంటుంది. షుగర్లో వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ CKRS club channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకున్న ఈ ప్రసాదాలు స్వామికి నైవేద్యం పెట్టుకొని హ్యాపీగా ఉండండి. Thank you.
கற்றுக்கரவை கணங்கள் பல கரந்து செற்றார் திரளழியச் சென்று செரு செய்யும் குற்றமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே புற்றரவல்குல் புனமையிலே போதராய்.
சுற்றத்துத் தோழிமாரெல்லாரும் வந்து நின் முற்றம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சிற்றாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ எற்றுக்குறங்கும் பொருளேலோரெம்பாவாய்.